ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం శ్రావణ మాసంలో వచ్చే నాలుగో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. అయితే మనం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాలు అయితే మంచిగా ఇక డౌట్ లేకుండా చేసుకోవచ్చు. ఇక నాలుగో వారం అనే అనేసరికి ఒకవేళ మీరు ముందంతా కుదరకపోతే ఈ వారం చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. అయితే ముందుగా మనం నిత్య దీపారాధన చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం కదా అని నిత్య దీపారాధన చేయడం మానేయకూడదు. చక్కగా నిత్య దీపారాధన చేసుకోవాలి. చేసుకొని స్వామి అమ్మవార్లకి కొంచెం నైవేద్యం ఏదైనా పెట్టుకొని అప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. నేనైతే ఫాస్ట్గానే ప్రిపేర్ చేశానండి నైవేద్యాలు, అందుకనేసి నిత్య దీపారాధనలో కూడా నైవేద్యాలు పెట్టాను. తర్వాత ఇక్కడ కలశం అయితే ఏర్పాటు చేస్తున్నాను. అమ్మవారికి చీర కట్టాను, పక్కన దేవతలుగా పెట్టాను అనమాట రెండు విగ్రహాల్ని అశ్విని దేవతలుగా. ఇక్కడ చూస్తున్నారు కదా, పళ్ళన్నీ కూడా అమ్మవారికి కడిగేసి చక్కగా ప్లేట్లో అరిటాకులు వేసి పెట్టుకున్నాను. మనం అరిటాకు అదేవిధంగా విస్తరాకు వేస్తే చాలా మంచిదండి పూజల్లోని. స్టీల్ ప్లేట్లు అవి కాకుండా చక్కగా ఇలాంటివి పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడ కలశం అయితే పెట్టానండి. కలశం ఎలా పెట్టాలో ఆల్రెడీ మీకు వీడియో అయితే షేర్ చేశాను కదా, అందుకే కలశం చూపించలేదండి. చక్కగా వెండి చెంబుకి ఒక మామిడి తోరము, ఒక పసుపు కొమ్ము కట్టుకోవాలి. కట్టుకొని నీళ్లు సగం వరకు నింపాలి. నింపి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, ఒక పుష్పము, అక్షంతాలు వేసి ఒక రాగి నాణం వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనకి పంచపల్లవంబులు అంటారండి వరలక్ష్మి వ్రతానికి. ఐదు రకాల ఆకులు దొరికినట్టయితే అవి పెట్టుకోవచ్చు. లేదు అంటే మామిడాకులు కానీ లేదా తమలపాకులు కానీ పెట్టి కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. బియ్యం వేసి ప్లేట్లో బియ్యంలోని చక్కగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసి కలశాన్ని పెట్టుకోవాలి. ఇక్కడ అమ్మవారికి బంగారు నగలు నా దగ్గర ఉన్నవి కొన్ని వేశాను. అదేవిధంగా కొన్ని రోల్డ్ గోల్డ్ కూడా వేసుకున్నాను అనమాట. తర్వాత దీపాలకు దీపాలకు చక్కగా దీపాలు వెలిగించుకోవాలండి. దీపారాధన చేసి దీపారాధన చేసిన తర్వాత దీపానికి పూలు, అక్షంతాలు, పుష్పం అన్నీ కూడా సమర్పించాలి. సమర్పించిన తర్వాత మనం ఇప్పుడు పూజనైతే ప్రారంభించాలి. వరలక్ష్మి వ్రతంలోని ప్రతిదీ కూడా వివరంగా ఉంటుందండి పుస్తకంలోని. అన్నీ కూడా మనం ఆచారాలు ఆచరిస్తూ మనం పూజను చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారిని పెట్టుకున్నానండి. కాయిన్స్ ప్లేట్లో వేసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకొని అక్కడే చక్కగా పాదాలు కూడా అమ్మవారిది పెట్టుకున్నాను. పూజలో ఖచ్చితంగా మనం పసుపు గణపతిని, పసుపు గౌరమ్మని పెట్టుకోవాలి. ఆ రెండు కూడా పెట్టుకొని ఈరోజు ఖచ్చితంగా ముందుగా విఘ్నాలు తొలగించమని విఘ్నేశ్వరునికి పూజ చేసి గౌరీదేవిని కూడా పూజ చేసుకోవాలి. ఈరోజు పూజ చేస్తే చాలా మంచిదండి. గౌరీదేవి కూడా మనం చక్కగా పూజ చేసుకొని అప్పుడు అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకున్నానండి. కామాక్షి దీపం కూడా ముందుగానే వెలిగించేశాను. ఇక మనం ముందుగా అష్టోత్తరాలు అవి చదువుకొని గణపతి పూజ అయిన తర్వాత గౌరీదేవికి కూడా తాంబూలం ఇవ్వాలి. గణపతికి కూడా నైవేద్యం పెట్టేసిన తర్వాత అప్పుడు మనం లక్ష్మీ అమ్మవారికి ఒక్కొక్క ఉపచారము పదహారు ఉపచారాలు చేస్తూ పూజనైతే చేసుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి ఇక్కడ పూలతో కానీ అక్షంతాలతో కానీ ఎలాగైనా చేసుకోవచ్చండి. మన దగ్గర రూపాయి నాణాలు ఉంటే వాటితో కూడా చక్కగా పూజనైతే చేసుకోవచ్చు. అందరూ ఇంకొక సందేహం అడుగుతున్నారండి, వరలక్ష్మి వ్రతంలో ఉద్వాసన చెప్పవచ్చా అని. కానీ లక్ష్మీదేవికి మేమైతే ఎప్పుడు ఉద్వాసన అయితే పలకమండి. మనం ఆ రోజు శుక్రవారం రోజు అమ్మవారిని చక్కగా పూజ చేసుకొని ఉదయము తర్వాత మనం ఉదయం వ్రతం అయిన తర్వాత సాయంత్రం కూడా అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకుంటాము. దీపారాధన కూడా చాలామంది ఇవే తుడిచి పెట్టుకోవచ్చు అంటున్నారు. అలా అయితే మేము చేయమండి. చక్కగా కొత్త కుందులు ఉంటాయి కదా, దీపపు కుందులు, మట్టి అవసరమైతే మట్టి కుందేళ్ళు అయినా పర్వాలేదండి. చక్కగా దీపారాధన చేసి గడప దగ్గర ద్వారలక్ష్మి దగ్గర కూడా దీపారాధన చేస్తాము. సాయంత్రం అమ్మవారికి పళ్ళు కానీ పాలు కానీ లేదా చేయగలిగితే పరమాన్నం కానీ చేసి పెడతామన్నమాట. పెట్టి నెక్స్ట్ డే మనం శనివారం రోజు అండి, శనివారం రోజు చక్కగా అమ్మవారికి పూజ చేసుకుంటాము. అదేవిధంగా మనకి శ్రావణ శనివారం అండి, స్వామివారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించుకొని అమ్మవారితో కలిపి పూజ అయితే చేసుకుంటాం అనమాట. పూజ చేసుకొని పూజ అయిన తర్వాత నైవేద్యాలు అవి పెట్టాం కదా, అవన్నీ పెట్టేసుకొని చక్కగా అప్పుడు అమ్మవారిని స్వామివారిని తీసేస్తాము. అంతేగాని ఉద్వాసనది పలకమన్నమాట. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్కి అయితే దాచుకుంటాము. ఈ కాయిన్ ఇది అయితే శనివారం రోజే చక్కగా మనం ఎల్లో కట్టుకోవచ్చండి. కాస్ అయితే ఒక మూడు రోజులు అలా ఉంచుకోవచ్చు. ఇక ద్వారాలు అవి కూడా శనివారం రోజు ఒక రోజు నిద్ర చేసిన తర్వాత శనివారం రోజు తోరాలు అవి కూడా అన్నీ కూడా ఇప్పేస్తామన్నమాట. ఇంట్లో అందరిమీ తోరాలు కట్టుకుంటామండి. చాలామంది అయితే ఆడవాళ్ళు కట్టుకుంటారంట, కానీ మేమైతే అందరమీ ఇంట్లో వాళ్ళు కట్టుకుంటాము. ఎందుకంటే అది తొమ్మిది ముళ్ళు వేసి తొమ్మిది దారాలతో కడతామండి. అది కట్టుకోవడం వల్ల చాలా రక్ష అనమాట, అమ్మవారి రక్ష మనకు ఉంటుంది. ఎక్కడైతే నేను తోర గ్రంథి పూజ చేస్తున్నాను, నా తోరానికైతే చామంతి పువ్వు కట్టాను. ఇక పిల్లలకి మా వారికి అయితే మామిడాకు అయితే కట్టానండి. ఇలా మేము అంటే మీకు రెండు విధాలుగా చేసుకుంటాము అని చూపిస్తున్నాను. పుష్పం ఉంటే పుష్పం ఒకటి పెట్టి తోరం కట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా మామిడాకు కూడా పెట్టి తోరం అయితే కట్టుకోవచ్చు. తోరాలకి ఖచ్చితంగా పూజ చేయాలి. తొమ్మిది ముడులైతే ఉండాలి. నేనైతే సన్నదారం తీసుకుంటాను. తొమ్మిది పోగుల దారం వేసి తొమ్మిది ముడులు అయితే వేస్తామన్నమాట. వేసి తొమ్మిది పోగుల దారానికి తొమ్మిది ముడులు వేసి గ్రంథి పూజ అయితే చేస్తాము. ప్రథమ గ్రంథి పూజయామి అలాగని చెప్పి ఉంటాయి వరలక్ష్మి వ్రతం బుక్లోని. అవన్నీ కూడా మంత్రాలన్నీ కూడా చదువుకుంటాము. అంచక్క అక్షంతాలు పసుపు కుంకుమ అన్నీ కూడా గ్రంథులకి ముందే బొట్టు పెట్టుకుంటాం కదండి. అక్షంతాలు వేస్తూ చక్కగా పూజ చేసుకోవాలి. ఆ నవసూత్రాన్ని ఆ పూజ తోరాన్ని కట్టుకోవడం వల్ల అంతా కూడా శుభప్రదం అవుతుంది. అయితే ముందుగా మా వారు లేరనమాట, అందుకే ఆ తోరం నేనే చక్కగా మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చదువుకొని తోరం కట్టుకుంటాము. కట్టిన తర్వాత మనం పిల్లలకి మా అమ్మవారికి కూడా కట్టేస్తున్నాను. అంటే తను వచ్చారనమాట. లేకపోతే నేను నార్మల్గా అయితే మా వారి చేతే కట్టించుకుంటానండి. కానీ పూజ చేసే టైంకి తను లేరనమాట. లేకపోతే ఇక నేను కట్టించుకోలేదు. తర్వాత వస్తే తనకు కట్టేశాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ పిల్లలకు కూడా కడుతున్నాను అనమాట. ఇలా కట్టేసి చక్కగా అప్పుడు ఇక మనం పూజ అయితే మొదలు పెట్టాలి. కథ మనం తోరం కట్టిన తర్వాతే కథ అయితే చదువుకోవాలి. అష్టోత్తరాలన్నీ అయిపోయింది, చదివేశాను. ఇక అమ్మవారికి అయితే చక్కగా కథ చదువుకోవాలి. కొన్ని అక్షంతాలు మనం చేతిలో తీసుకొని కథ అయితే చదువుకోవాలి. కథ చదివేటప్పుడు మనం ఇంట్లో అందరూ కూడా మన దగ్గర ఉంటే చాలా మంచిదండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఉండాలి. తోరం కట్టిన తర్వాత ఆ తోరానికి కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టుకొని మనం ఉంచాలన్నమాట. నాకైతే ఈరోజు కలవ పూలు అయితే చాలానే దొరికాయండి. కలవ పూలన్నీ కూడా నేను అమ్మవారికి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, తెల్ల కలువలు అయితే దొరికాయి. తెల్ల కలువ పూలు అయితే అమ్మవారికి పెడుతున్నాను. పెట్టి ఇక కథ అయితే చదువుకోవాలి. కథ చదివేటప్పుడు అక్షంతాలు తీసుకొని కథ అంతా అయిన తర్వాత అమ్మవారి దగ్గర పాదాల దగ్గర మనం ఉంచాలి. ఎప్పుడు అక్షంతాలు పైన వేయకూడదండి. అమ్మవారి చెంబు కిందన వేయాలి, లేదా పాదాల పైన వేసుకోవాలి. వేసుకొని అక్కడే మనం కొన్ని అక్షంతాలు తీసుకొని మనం కొన్ని శిరస్సు పైన వేసి ఒక పుష్పం తీసుకొని మనం పెట్టుకోవాలి. పసుపు కుంకుమ అమ్మవారికి పెట్టినవి కూడా కొంచెం తీసి మనం పెట్టుకోవాలండి. ఆల్రెడీ పెట్టుకున్నా మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని శతమానాలకు కూడా పెట్టుకోవాలి. మంగళసూత్రానికి కూడా పెట్టుకొని చక్కగా మనం అప్పుడు అమ్మవారికి నమస్కరించుకోవాలన్నమాట. మన ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని చక్కగా మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. varalakshmivratam కదా మనం చ రావ చదవడం రాకపోతే ఏం చేయాలి అని చాలామంది అయితే అడిగారండి. అయితే varalakshmivratam కథ చదవడం రాకపోతే మనకి ఆల్రెడీ ఆడియో ఫామ్లో అయితే చాలామంది పెడుతున్నారండి యూట్యూబర్స్. ఒకసారి అవి చెక్ చేయండి. ఈ సంవత్సరం అయితే నేనైతే పెట్టలేకపోయాను అనమాట. ఇలా అమ్మవారికి అన్నీ కూడా సమర్పించాను. కొబ్బరికాయ కొట్టుకున్నాను అనమాట. నేను నైవేద్యాలు వచ్చేసరికి పదకొండు రకాలు ఎప్పుడూ చేస్తానండి. తక్కువైనా సరే పదకొండు రకాలు చేస్తాను. ఇంట్లోనే రవ్వ లడ్డు, కొబ్బరి లడ్డు, అదేవిధంగా మోతీచూర్ లడ్డు చేశాను. అవి మూడు కూడా అమ్మవారికి పెట్టాను. తాంబూలంలో శనగలు, అదేవిధంగా తాంబూలాలు రెండు పెట్టాను కదండి. ఒకటి గౌరీదేవికి, ఒకటి లక్ష్మీదేవికి పెట్టుకున్నాను అనమాట. ఇలా అయితే పూజనైతే చేసుకున్నానండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది పూజ. అమ్మవారికి ఈరోజు ఈ సంవత్సరం అయితే చీర, పట్టు చీర, పచ్చ రంగు చీర అయితే తీసుకున్నాను అనమాట. తీసి అమ్మవారికి అయితే పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా నేను అమ్మవారికి సింపుల్ శారీస్ అయితే పెట్టనండి. మనం సంవత్సరానికి ఒక్కసారి అయినా సరే అమ్మవారికి పట్టు చీరే పెడతాను. అమ్మవారికి పెట్టిన తర్వాత మనమే కట్టుకుంటాం కదా, అమ్మవారికి మంచి చీర ఎంచి మంచి రంగు పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే నార్మల్ శారీ సిస్టమ్ వచ్చిన కలర్స్ పెడుతున్నారు. కానీ అమ్మవారికి పెట్టే చీర పచ్చ రంగు, పసుపు రంగు మన దగ్గర ఉన్నా సరే ఎరుపు రంగు, గులాబీ రంగు ఈ రంగుల్లో పెడితే అమ్మవారికి ఇష్టపడతారు అంటారు. మనం అలా పెట్టుకోవాలి. అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలి. ఒక సంగతి మర్చిపోయానండి, మనం అమ్మవారిని శనివారం రోజు కదుపుతాం కదా, శనివారం రోజు కదిపినప్పుడు ఎరుపు రంగు నీటిలోని హారతి కర్పూరం వేసి అమ్మవారికి దిష్టి అయితే తీయండి. మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ దిష్టి తీయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన అమ్మవారిని చూస్తారు కదా, అటువంటప్పుడు దిష్టి తగలకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా నేనైతే వరలక్ష్మి వ్రతం పూజనైతే సంపూర్ణంగా చేసుకున్నానండి. ఇలా చేసిన తర్వాత తప్పకుండా మీరు మీ భర్త పాదాలకు నమస్కారం అయితే చేయాలి. ఈరోజు ఎవరిని ఏమీ అనకుండా ఉంటే చాలా మంచిదండి. దూషించడం కానీ అటువంటివి ఏమీ చేయకూడదు. ఇక అమ్మవారికి సేవలు కూడా చేసుకోవచ్చు. అంటే మనం చామరంతో అమ్మవారికి గాలి విసరడము, అదేవిధంగా అమ్మవారిని అందంగా మనం అలంకరించాం కదా, అమ్మవారిని చక్కగా అద్దంలో చూపించడము, ఇటువంటివి కూడా చేస్తే అమ్మవారు చాలా సంతోషపడతారు. అమ్మవారు సంతోషంగా ఉంటే ఏముంటుంది మనకి, ఇక వరాల జల్లే అనమాట. ఆ విధంగా మనం అమ్మవారిని సంతోషపెట్టినట్టయితే మనం జీవితంలో చాలా అద్భుతంగా మనం అనుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేనైతే అమ్మవారికి పూజ చేశానండి. ప్రతి సంవత్సరం పూజ బాగానే చేసుకుంటాను మంచిగానే. అయితే ఈ సంవత్సరం అయితే ఇలా మెట్లుగా అలంకారం చేశానన్నమాట. మూడు మెట్లుగా పెట్టుకున్నాను. ఎప్పుడు అయితే ఒక దగ్గరే పూజ చేసేసుకుంటాను. అమ్మవారిని పైన పెట్టి కిందంతా కూడా పూజ చేస్తాను. చూసారు కదండి, వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా నాది జరిగింది. మీ అందరూ కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పూజా విధానం కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది ఎందుకు అప్లోడ్ చేశాను అంటే రేపు చేసుకునే వాళ్ళకి ఎవరికైనా ఒకరికైనా సరే ఇది యూస్ఫుల్ అవుతుందని అప్లోడ్ చేశాను. ఓం శ్రీమాత్రే నమః. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.